ప్రొఫెసర్ కోదండరాం సార్ పూర్తి పేరు ముద్దసాని కోదండరామిరెడ్డి. సార్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. తరువాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ జేఏసీ కన్వీనర్గా, తెలంగాణ సాధన సమితి నాయకుడిగా ఎన్నో రకాలుగా మేధావుల్లో ఒక అలజడి సృష్టించి నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశం మీద అనేక గ్రామాల్లో తిరిగి తెలంగాణ సాధన నేపథ్యంలో ఎన్నో ఉద్యమాలకి రూపకల్పన చేసిన వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం. తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు చేసిన వాళ్ళలో కోదండరాం ఒకరు. ఏదైనప్పటికీ నీతి నిజాయితీకి మారుపేరుగా కోదండరాం వ్యవహరిస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన తెలంగాణ ప్రొఫెసర్ కోదండరాం గవర్నర్ గారి కోటాలో MLCగా నియమితులయ్యారు. ప్రొఫెసర్ కోదండరాంకి తెలంగాణ ప్రభుత్వం MLCగా ఇచ్చి గౌరవిస్తుంది. ఏదైనప్పటికీ ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడే ప్రొఫెసర్ కోదండరాం లాంటి విద్యావంతులు ఎంతోమంది తెలంగాణకు అవసరమని కోరుకుందాం.